గురుభ్యో నమః. మనం నెలగంటి పెట్టినప్పటి నుంచి తిరుప్పావై అని మనం పారాయణం చేస్తాం అన్నమాట. వైష్ణవ దేవాలయాల్లో తిరుప్పావైని చాలా విశిష్టంగా ధనుర్మాసంలో చేస్తారన్నమాట పారాయణం. ధనుర్మాసం పురస్కరించుకుని నెలగంటి నుంచి మళ్ళీ మనకి భోగి నాడు వరకు కూడా ఈ 30 రోజులు కూడా తిరుప్పావై పారాయణం చేస్తారు. ఈ తిరుప్పావై అంటే ఏంటి? తిరుపావై అంటే తిరు అంటే ఈ దివ్య పాశురాల యొక్క ప్రబంధం అండి. ద్రవిడ భాషలో రచించినటువంటి ప్రబంధాల్ని తిరుప్పావై అని నామకరణం ఉందన్నమాట. వీటినే శ్రీవ్రతంగా కూడా గోదా అమ్మవారు కృష్ణుడి మీద అమితమైన భక్తితో అమ్మవారు రోజుకొక పాసురాన్ని ఆ స్వామివారి కోసం రాశారు. ఇవి 30 పాసురాల్ని దివ్య పాసురాలు అంటారు. గోదా అమ్మవారు ఎవరు? విష్ణు చిత్తుడనే ఒక ఆల్వార్ మహావిష్ణు భక్తుడు ఆయన. శ్రీ విల్లివుత్తూరులో కృష్ణుని యొక్క దేవస్థానంలో ఆయన ప్రతిరోజు స్వామివారికి కైంకర్యం చేస్తూ పుష్పాలను మాలగుచ్చుతూ స్వామివారికి సమర్పిస్తూ ఉండేవారు అనమాట ఆల్వారు. ఆయన పేరే విష్ణు చిత్తుడు అనమాట. ఆయన ఒకరోజు ఆ తులసివనంలో స్వామివారికి ఆ తులసిని కోయటానికి వెళ్ళేటప్పుడు అక్కడ చిన్న బాలిక కనిపించింది అనమాట. ఆ బాలికను చాలా అల్లారు ముద్దుగా ఆ విష్ణు చిత్తుడు ప్రతిరోజు చక్కగా ఆమెకు పెంచి పెద్ద చేశారనమాట. ఆమె కూడా ఆ కృష్ణుడు యందు అపారమైన భక్తితో ఆ కృష్ణుడు భగవంతుని పూజిస్తూ చాలా అమితంగా భక్తిగా ఆయనకి ప్రతిరోజు కూడా పూజ చేసేదన్నమాట. అలాగా వాళ్ళ నాన్నగారు కోసినటువంటి ఈ పువ్వులు మాల ప్రతిరోజు స్వామివారి కోసం నివేదించడానికి ఆ మాల కుచ్చి బుట్టలో పెట్టేవారనమాట. అప్పుడు ఆ మాలను ఆమె ఒక్కసారి ధరించేసి ఆ ఒకసారి మెడలో వేసుకొని అద్దంలో చూసుకొని కృష్ణుడా ఊహించుకుంటూ అమితమైన ఆనందం పొందేది. మళ్ళీ ఆ మాలను తీసి వాళ్ళ నాన్నగారు చూడకుండా ఆ బుట్టలో పెట్టేస్తుండేది అనమాట. అలాగా ఒకరోజు ఆ విషయాన్ని గమనించినటువంటి విష్ణు చిత్తుడు, అయ్యో స్వామివారికి చాలా అపరాధం జరిగిపోతుంది, ఆ మా బాలిక ధరించినటువంటి ఈ మాలని నేను స్వామివారికి పంపిస్తూ ఆయనకి నివేదిస్తున్నాను కదా, ఇది చాలా బాధ కలిగి అతను చాలా బాధపడతారనమాట. అప్పుడు కల్లో ఆ కృష్ణ భగవానుడు ప్రశ్నించి ఆ మాల ఆవిడ ధరించినటువంటి మాలనే నేను ధరిస్తాను అని చెప్పి ఆ గోదాదేవి, ఆ గోదా అంటే పూమాల అని అర్థం, కోవై అంటారు, కోవై గోదాగా మారిపోయింది. ఆ గోదాదేవి ధరించినటువంటి మాలనే స్వామివారు ప్రతిరోజు ధరిస్తారనమాట. ఆ స్వామివారికి అలా ఆరాధిస్తూ 30 రోజులు 30 పాసురాలు స్వామివారిని ఎలా కొలవాలి, ఎలా చేయాలి పూజ అని అమ్మవారు గోపికలతో ఏ విధంగా చేశారని ప్రతిరోజు ఆ స్వామివారి కోసం ఆ పూమాలలు కోస్తూ ఆమె కూడా చాలా పరవశించిపోతూ అమితమైన భక్తితో ఆ కృష్ణుడికి పూజ చేసి ఆ స్వామివారికి కళ్యాణం, గోదా కళ్యాణం చేసుకున్న తర్వాత స్వామివారిలో లీనమైపోతుంది అనమాట. అందుకే గోదాదేవి ప్రతి వైష్ణవాలయంలో కూడా ఈ తిరుప్పావై పారాయణం ధనుర్మాసంలో చేస్తారనమాట. తిరుపతిలో కూడా చేస్తారు, అన్ని దేవాలయాల్లో కూడా తిరుప్పావై పారాయణం చేస్తారనమాట. ఈ 30 పాసురాలతో కూడినటువంటి దివ్య ప్రబంధం అంటారు, దివ్య ప్రబంధం అంటారనమాట. గోదా అమ్మవారు రచించినటువంటి ఈ విశేషమైనటువంటి తిరుప్పావై పారాయణం అనమాట. గోదా అంటే పూమాల అని అర్థం అనమాట. జై శ్రీ గురు.